కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
వైసీపీ నేత గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి విజయవాడ కోర్టు 14 రోజుల రిమాండ్ విధించింది. దీంతో పోలీసులు విజయవాడ జిల్లా జైలుకు తరలించారు. ఈ సందర్భంగా భార్య పంకజశ్రీ వంశీని జైలులో ములాఖత్ అయ్యారు. త్వరలోనే మాజీ సీఎం జగన్ వంశీని కలుస్తారని చెప్పారు. దీంతో ఈ వారంలో విజయవాడలోని సబ్ జైల్లో వంశీతో జగన్ ములాఖత్ కానున్నట్లు సమాచారం. గన్నవరం మాజీ MLA Vallabhaneni Vamsi SC ST act కేసులో పోలీసులు అరెస్టు చేశారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంపైన దాడి కేసులో ఫిర్యాదు వెనక్కు తీసుకునేలా సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి ప్రలోభ పెట్టడంలో వంశీదే కీలక పాత్ర అని దర్యాప్తులో తేలింది. ఈ కేసులో ఇప్పటికే 5గురిని అరెస్టు చేసిన పోలీసులు మరికొందరి కోసం గాలిస్తున్నారు. మరోవైపు వంశీ ఫోన్ విషయంలో పోలీసులకు నిరాశ తప్పడం లేదు. అరెస్టు సమయంలోనే స్వాధీనం చేసుకోలేకపోవడంతో పోలీసులకు ఇప్పుడు దాని జాడ కనిపెట్టడం సవాలుగా మారింది. మరోవైపు ములాఖాత్ ద్వారా వంశీని కలిశారు ఆయన భార్య పంకజశ్రీ. అనంతరం జైలు బయట మీడియాతో మాట్లాడుతూ ఆమె సంచలన ఆరోపణలు చేశారు. ఆమె మాట్లాడుతూ సబ్ జైల్లో ఉన్న వంశీకి ప్రాణహాని ఉందన్నారు. అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ వంశీని కావాలనే ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. మొత్తం 60 సీసీ కెమెరాల నిఘా మధ్య తన భర్త ఉన్నారన్నారు. వంశీ ఆరోగ్యం బాగుందంటూ వైద్యులు తప్పుడు ధృవీకరణ ఇస్తున్నారని ఆమె ఆరోపించారు. మొత్తం వ్యవహారంపైన కోర్టును ఆశ్రయిస్తానంటూ ఆమె హెచ్చరించారు. జగన్ ఫోన్ చేశారా అంటూ మీడియా ప్రతినిధులు ప్రశ్నించగా జగన్ ఫోన్ చేశారని, ధైర్యంగా ఉండాలని భరోసానిచ్చారన్నారు. అలాగే వచ్చే వారం జగన్ కలుస్తానని చెప్పారన్నారు.
చెప్పారు నాకు. నెక్స్ట్ వీక్ ఆయనతో మీటింగ్ కూడా ఉంది చెప్పారు. వంశీ గారు 2 సార్లు ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయ్యి మాకు ఓన్గా మా అరుణ మెమోరియల్ ట్రస్ట్లో మా సొంత డబ్బుతో అన్ని కోట్లు ఖర్చు పెట్టి మేము సర్వీస్ చేస్తుంటే ఈరోజు జస్ట్ 20,000 కోసం ఆ కంప్లైనెంట్ సత్యవర్ధన్ అనే అతన్ని మేము.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.